తెలంగాణ అమరవీరుల స్థూపం గన్ పార్క్ వద్ద ఈ రోజు రాష్ట్ర విభజన సమయంలో కమల్నాథన్ కమిటీ సూచనల మేరకు తెలంగాణ ఉద్యోగులు ఆంధ్రప్రదేశ్కు కేటాయించడం జరిగింది. దశాబ్ద కాలం నుండి అక్కడే పనిచేస్తున్న వ్యయ ప్రయాసలకోర్చి తమ ఉద్యోగాలు నిర్వహించడం జరిగింది. గత ప్రభుత్వం పట్టించుకోకపోయినా ప్రస్తుతం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు వారి మంత్రిమండలి ముఖ్య కార్యదర్శి శాంతకుమారి ప్రత్యేక శ్రద్ధ తీసుకురావడం జరిగింది. టీఎన్జీఓ కేంద్ర సంఘం తరఫున కృతజ్ఞత తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఎన్జీఓస్ కేంద్ర సంఘం అధ్యక్షులు మారం జగదీష్, బైరిశెట్టి మహేందర్ రావు పటేల్, ఖాజా మహిముద్దీన్, మెహర్ సునీత మొదలగు వారు ముందుండి నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర సంఘం అధ్యక్షులు మారం జగదీష్, ప్రధాన కార్యదర్శి ముజీబ్, కస్తూరి వెంకటేశ్వర్లు, నగర శాఖ అధ్యక్షులు కట్కూరి శ్రీకాంత్, కార్యదర్శి హరికృష్ణ. ఈ సమావేశానికి టీఎన్జీఓ కేంద్ర సంఘం నాయకులు శ్రీనివాస్ గౌడ్, కొండల్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి, హైదరాబాద్ జిల్లా కార్యదర్శి విక్రమ్, నగర శాఖ కార్యవర్గ నాయకులు నాగిరెడ్డి, అమరేందర్, వరలక్ష్మి, ఏ రాజు, అవినాష్, ప్రభాకర్ రెడ్డి, దాస్ మరియు ఎంఏ వాహీద్, కె లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
Ready sir.
Telangana ఉద్యమంలో పాల్గొన్న ఉద్యోగులు ఇచ్చడానికి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు వాళ్లకు ఆర్డర్ ఇచ్చి ఎలా తీసుకొచ్చిన సందర్భంలో వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. 122 మంది ఉద్యోగుల కుటుంబాలు వాళ్ళ ఆశీస్సులు మీపైన ఉంటాయని మేము అందరూ ఇలా కోరుతున్నాం. తెలంగాణ అమరవీరుల సాక్షిగా ఆ రోజు ఉద్యమంలో పాల్గొన్న ఉద్యోగులు ఇయ్యాల తెలంగాణ అమరవీరులకు ఘనమైన నివాళులుగా నేను అభివర్ణిస్తున్నా. మరి గౌరవనీయ రేవంత్ రెడ్డి గారికి, వారి మంత్రిమండలికి అందరికీ అలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అలాగే సిఎస్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
జై తెలంగాణ.
జై తెలంగాణ. వచ్చిందా మధ్య?